హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. మామిడికాయ పులిహోర చేసుకుందామండి ఈరోజు. మామిడికాయ పులిహోర అంటే చాలామందికి చాలా ప్రాణం అన్నమాట. ఈ మామిడికాయతో పులిహోర ఎలా చేస్తారంటే రకరకాలుగా చేస్తుంటారు. మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని వాటిని ఉడకపెట్టి అట్లా కొద్దిమంది చేసుకుంటారు. నేనైతే ఇట్లా కోరేసి పచ్చిగా పచ్చి మామిడికాయనే వేస్తాను అన్నమాట. ఈ మామిడికాయ పులిహోర నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మామూలు పులిహోరని ఒక తోపు తోసేసి ఇది లైన్లో నుంచి ఉంటుందండి, నేను నెంబర్ వన్ అన్నట్టుగా. ఖచ్చితంగా అంతే అనమాట. అంత సన్నగా కోసుకో కూర కోరుకోవాలన్నమాట. ఇంకా చిన్న కూర అయితే కనుక జ్యూస్ లాగా అయిపోద్ది, పల్చగా అయిపోద్ది. అందుకని ఆ మాత్రం బరగ్గా ఉంటే చాలు, ఉడికిపోద్ది అన్నం వేడికి. అన్నం చక్కగా బియ్యం ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని వన్ is to two చొప్పున కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టేసా. అన్నం వండేసుకున్నాను కుక్కర్లో. అన్నం వండేసిన తర్వాత ఈ వేడి వేడి అన్నంలో ఇప్పుడు చూడండి, ఆ మామిడికాయ తురిమారు కదా ఇందాక, తురవడం అంతా చూపించలేదు మీకు, కొద్దిగా చూపించాను. ఆ మామిడికాయ తురుముని తీసుకొచ్చి అదిగోండి అలాగా సపరేట్గా చేసి అన్నం అలా సమానంగా చేసి దాంట్లో ఎంత సరిపోద్దో సుమారుగా, మనకి ఇంత అని మనకేం తెలీదు, పులుపు ఎక్కువైనా కూడా బాగోదన్నమాట. అందుకని సుమారుగా ఇంత అయితే సరిపోద్ది అన్నట్టుగా వేసేసి ఆ మెత్తని కూరం ఇట్లా వేడివేడి అన్నంలో కప్పేసేయాలి. కొద్దిమంది ఏం చేస్తారంటే ఇది ఉడకబెట్టేసుకుంటారు. ఉడకబెట్టేసి మెత్తగా చేసేసుకుని దాన్ని తాలింపులో వేసుకుని అది కలుపుతారనమాట. లేకపోతే ఈ కూరను కూడా తాలింపులో వేసి కలపచ్చు. అప్పుడు ఏమవుతుందంటే పచ్చి మామిడికాయకి ఒకలాంటి మంచి వాసన ఉంటుంది. మామిడికాయ ముక్కు దగ్గర పెట్టుకుంటే చక్కని మామిడికాయ పుల్ల మామిడికాయ వాసన వస్తుంది అనమాట. ఆ వాసన మిస్ అయిపోద్ది మనం గనక ఉడకబెట్టేసుకుంటే. కనుక నేను ఆ వాసన మిస్ అవ్వకుండా మామిడికాయ పులిహోర అంటే ఖచ్చితంగా మామిడికాయ వాసన రావాలి అన్నట్లుగా నేను ఇలా చేస్తాను అన్నమాట. ఇలా చేస్తే మనకు ఎలా కావాలనుకుంటే అలాగ అవుతుంది. దీనికి మామిడికాయ పులిహోర కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. దీనికి కావాల్సింది పచ్చిమిరపకాయలు ఎక్కువ కావాలి. చూడండి, పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు వేసేసి కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను అందులో.
వేసేసి ఈ వేడి వేడి నూనె అన్నం మీద పోసేస్తాను అన్నమాట. పోసేయడం వల్ల ఈ వేడి వెళ్ళి వెళ్ళి కూడా ఈ నూనె కూడా వెళ్ళి ఆ మామిడికాయని కొద్దిగా ఉడకనేస్తుంది అన్నమాట అందులో. అంటే మనకి ఆ ఫ్లేవర్ పోదు, పోకుండా మనం ఏదనుకున్నామో అది దానికి అవుతుంది అనమాట. చూసారా, అలా పోసేస్తే పోసేసి మళ్ళీ కప్పేయాలి. కప్పేస్తే ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మగ్గుతాయి వేడికి, వేగిని కాకుండా కొంచెం మగ్గడం కూడా జరుగుద్ది అనమాట. అప్పుడు మనకి బాగుంటుంది. అన్నం వేడి అని అనుకుంటాం కానీ చాలా వేడి ఉంటుందండి లోపల, సూపర్ వేడి ఉంటుంది అనమాట. మగ్గిపోద్ది చక్కగా మనం ఏమనుకున్నాం. ఇప్పుడు దానికి కావాల్సిన తాలింపు వేసుకుందాం. తాలింపులో పచ్చిశనగపప్పు కంపల్సరీగా వాడతానండి. మనం తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉండాలి, కటకట కటకట అంటూ ఉండాలి, లేకపోతే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. తినే తిన్న హ్యాపీనెస్ ఉండదు. నేను అనుకుంటాను, నాకైతే అలా ఉండాలన్నమాట. అందుకని అందరికీ అలాగే ఉండాలని అనుకుంటాను నేను. నెక్స్ట్ మినప్పప్పు వేసానండి. పొట్టు మినపప్పు కాదు, మామూలు మినపప్పు వేసా. ఏంటంటే పొట్టు మినపప్పు లేదు, అయిపోయింది, అందుకని మామూలు మినపప్పు వాడుకుంటున్నాను. పొట్టుపప్పు ఉంటే అదే వేస్తాను కంపల్సరీగా. ఎండుమిరపకాయలు కొంచెం గట్టిగానే వేస్తాను ధారాళంగా. కొంచెం అంటే ఆ ఎండుమిరపకాయలు కొరుక్కొని తినేలాగా కూడా ఉంటాయన్నమాట. తినచ్చు తాలింపులో ప పులిహోరలో వచ్చిన ఎండుమిరపకాయలు చక్కగా వేగి ఉంటాయి కాబట్టి చక్కగా తినడానికి బాగుంటాయి. కొంచెం అన్నీ వేగాలి ఇప్పుడు. మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అన్నీ వేగాలన్నమాట. స్టవ్ కట్టేసినట్టున్నాను, మళ్ళీ వెలిగిస్తున్నాను అనమాట. చూడండి వేగిపోయింది, తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు వేగిన తర్వాత లాస్ట్లో ఆవాలు వేస్తాను, ఎందుకంటే ఆవాలు త్వరగా వేగిపోతాయి. అందుకని ముందు వేస్తే కనుక ముందే వేగిపోతాయి, ఇవి వేగకోకుండా ఇవి మాడిపోతాయి అన్నమాట. నా సిద్ధాంతం అది. అందుకని నేను అవన్నీ వేగాక ఆవాలు వేస్తాను. ఇప్పుడు చిటపట చిటపట ఆవాలు ఫస్ట్ వేగిపోతాయి అన్నమాట హ్యాపీగా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తాను, ఇంగు వేస్తాను. ఇంగువ లేనిదే, ఇంగువ కరివేపాకు లేనిదే పులిహోర చెయ్యొద్దండి. ఆ రెండు ఉంటేనే పులిహోర అనేది వే చేసుకోవాలి. ఇదిగోండి ఇంగువ వేసేస్తున్నాను. దేంట్లో వేసేది దాంట్లో వేయాలి ఖచ్చితంగా. కొద్దిమందికి ఇంగువ స్మెల్ బాగోదేమో, అలాంటి వాళ్ళు వదిలేయచ్చు. కరివేపాకు వేసాను, అయిపోయింది తాలింపు.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ చల్లుకుని, ఎందుకంటే ముందు మనం ఉప్పు వేయలేదు కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని చక్కగా పులిహోర కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ రోజుల్లో పులిహోర కలుపుతున్నానంటే వేరే వేరే పదార్థాలు వస్తున్నాయి. ఏంట్రా పులిహోర కలుపుతున్నావా అంటే బ్యాడ్ మీనింగ్ వస్తుందన్నమాట. కానీ పులిహోర కలపడం అనేది ఎంత మంచి విషయం. పులిహోర కలుపుకొని ఆ పులిహోర తింటే ఒక అద్భుతంలాగా ఉంటుందన్నమాట. పులిహోర కలిపేశాను. నిజంగా మామిడికాయలు అంటే ఇప్పుడు అన్సీజన్ మామిడికాయలు చెప్పాలంటే మాకు మా కోడలు వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఒక చెట్టు ఉందన్నమాట, మామిడి చెట్టు. అది ఎప్పుడూ కాయలు కాస్తుంది. ఎప్పుడు మామిడికాయ కావాలన్నా మనకు దొరుకుతుంది అనమాట. చక్కగా తెప్పించుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పుచారు, మామిడికాయ కొబ్బరి మామిడికాయ పచ్చడి, అట్లా ఏది కావాలంటే పులుసుల్లో కూడా మామిడికాయ వేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు అనమాట. ఇగో ఇదేమో నువ్వులు, ప తెల్ల నువ్వులు, ఎండుమిర్చి. దాంట్లోకి ఎన్నున్నా కానీ కొంచెం ఈ పౌడర్ కలిపితేనే నాకు మంచి టేస్ట్ అనిపిస్తుందండి. ఈ ఇవన్నీ వేయించిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసేసుకుని ఆ పౌడర్ కలుపుతాను అనమాట. కొంచెం ఒక అల్లం ముక్క చిన్నది అలాగా గ్రేట్ చేసి వేసాను, అది కూడా బాగుంటుంది. అక్కడక్కడ అల్లం ముక్క తగులుతూ ఉంటే. ఇవన్నీ ఎక్స్ట్రా టేస్ట్లు అనమాట ఈ మామిడికాయ పులిహోరకి. సన్న ముక్కలు పంటి కింద పడినా కూడా అనీజీనెస్ ఉండదన్నమాట ఇలా కోరేస్తే. తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. అదిగోండి నువ్వులు, నువ్వులు కారం, నువ్వుల కారం కూడా వేసేస్తే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుందండి ఇది ఈ పులిహోర. ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ. లైక్ చేయండి.
బాగా కలపాలి, ఎందుకంటే వేడికి అది మగ్గిపోయి ఉంటుంది కదా, అందుకని ఎంత బాగా కలిపితే అంత, అంటే ఇది జ్యూస్ కాదు, చింతపండు రసంలాగా ఊరికే తగులుకోదన్నమాట. ఇది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి బాగా కలపాలి. అందుకే బాగా కలపడం జరుగుతుంది. ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు ఈ స్థితిలోనే. నేను చింతపండు పులిహోర చేస్తే కొద్దిగా చిన్నది పంచదార కానీ చిన్న బెల్లం ముక్క కానీ వేస్తాను అనమాట. దీంట్లో వేయక్కర్లేదు, మామిడికాయ పులిహోరలో వేయక్కర్లా, వెయ్యను. వేయాలనుకు వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఖచ్చితంగా పులిహోర అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి నోరు ఊరుతుంది అనమాట. ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుందని నా ఉద్దేశం. ఒక కడుపుతో ఉన్న అమ్మాయికి పంపిస్తున్నాను ఇది, ఈ పులిహోర. నచ్చింది అనుకుంటాను అందరికీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్ పెట్టండి. బ్యాడ్ కామెంట్ అయినా పర్వాలేదు, ఏదో ఒకటి కామెంట్ పెట్టండి దయచేసి. Thank you అండి, thank you very much. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.